అవ్వతాతల పైన చంద్రబాబు చూపిస్తున్న పైశాచికత్వానికి లేకుండా పోతోంది రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి మొన్నటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒకటో తారీఖున తెల్లవారుతుండగానే అవ్వతాతల ఇంటికొచ్చి మరీ పెన్షన్ ని అందించారు గ్రామ వాలంటీర్లు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో చంద్రబాబు దురహంకారం వల్ల అవ్వతతలు పెన్షన్ కోసం సచివాలయం దాకా వెళ్లాల్సి వచ్చింది దాంతో ఎండలో క్యూలో నిలబడలేక రెండు రోజుల్లోనే ముప్పై తొమ్మిది మంది చనిపోయారు బాబు గారి శాటిజం ఇక్కడితో కూడా ఆగలేదు సంస్థలను మేనేజ్ చేసేసి మే నెల పెన్షన్ ని బ్యాంకు కు వెళ్లి తెచ్చుకునే పరిస్థితిని కల్పిస్తున్నాడు ఎంతటి దారుణమసలు నడుము వంగిపోయి నడిస్తే అలిసిపోయే అబద్ధతల ఉసురు పోసుకొని ఏం బాగుపడదామని బాబు నీకింత సైకో బుద్ధి వచ్చే ఎన్నికల్లో అబ్బతతల ఒక్క ఓటు కూడా మీ కూటమికి పడదు అబ్బతతలను ఇబ్బంది పెట్టినందుకు అంతకు అంతా అనుభవించడానికి రెడీగా ఉండవయ్యా శాడిస్ట్ బాబు